ఇక ఎమ్మెల్సీ MLA కోట MLC సీట్లు దక్కేది వరకు ఇక కాంగ్రెస్ లో భారీగా ఆశావాహులు. ఇక చివరికి దశకు చేరుకున్న కసరత్తు. ఐదు సీట్లలో కాంగ్రెస్ కు నాలుగు, ఆ నాలుగింటిలోనూ ఒకటి మిత్ర పక్షం సిపిఐకి, మిగిలిన మూడింటికి పైన ఫైవ్ కమి మెంబర్ కమిటీ చర్చలు. ఇక హైకమాండ్ రిపోర్టు. ఇక కమిటీ పరిశీలన సంపత్ మాదిగా, ఇక కునుము కుమార్ కమ్మ, విహెచ్ తర్వాత పేర్లు శంకర్ నాయక్ కోసం జానారెడ్డి, విజయ విజయబాయి సీటు కోసం పొంగులేటి ప్రయత్నం. ఇక మున్నూరు కాపు కోటాలో తన పేరును పరిశీలించాలని కొనగోల మహేష్ విజ్ఞప్తి. ఇక రేసులో ఇద్దరికి రేసులో అద్దంకి దయాకర్, చరణ్ కౌశిక్, ఇక రామ్మోహన్ రెడ్డి, ఇక ఫహీం ఖరీషే, ఫిరోజ్ ఖాన్ అన్నట్టు ఒక వార్తని చూస్తున్నాం. MLA కోట MLC సీట్లపై కసరత్తు కాంగ్రెస్ పార్టీ స్పీడ్ అప్ చేసింది. పలువురు పేర్లను sorry five member committee party high command పంపినట్లు సమాచారం. ఆదివారం వరకు హైకమాండ్ నుంచి ప్రకటన వచ్చే అవకాశం ఉంది. మొత్తం ఐదు సీట్లు గాను నాలుగు సీట్లు కాంగ్రెస్ గెలుచుకునే ఛాన్స్ ఉండడంతో వీటిపై పార్టీలో సీనియర్లు, యువనేతలు ఆశలు పెట్టుకున్నారు. ఈ నెల పది వరకు మాత్రమే నామినేషన్ గడుపు ఉండడంతో అభ్యర్థుల ఎంపికపై ఇటు సీఎం రేవంత్ రెడ్డి, అటు పిసిసి నాయకత్వం కూడా దృష్టి సాధించింది. ఇందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గురువారం సీనియర్ నేత జానారెడ్డితో కలిసి ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై చర్చించారు. బుధవారం ఫైవ్ మెంబర్ కమిటీ సమావేశం చర్చలు అంశాలను జానారెడ్డి దృష్టికి రేవంత్ తీసుకెళ్లడం జరిగింది. ఇది ఎమ్మెల్సీ MLA కోట MLC ఎన్నికలకు సంబంధించిన అంశాలు. అంటే నాలుగు సీట్లు కాంగ్రెస్ కు వచ్చే అవకాశాలు ఉన్నట్టు ఇక్కడ వార్తలు అనేది ఇవ్వడం జరిగింది. ఒక ఒక సీటు మాత్రం బీఆర్ఎస్ కు దక్కే అవకాశం ఉంది. ఇది ఈ రోజు మనం కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M News. మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కామెంట్ ద్వారా సలహాలు ఇవ్వండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks thanks for watching R M News.